అందరికీ నమస్తే అండి. paytm కుక్కలు ఏ స్థాయికి దిగజారిపోయినాయి అంటే చివరికి అన్నా క్యాంటీన్ల పైన కూడా విష ప్రచారం. అమెరికాలో వాడెవడో ఎడుతాడు, వాడు డాక్టర్ ప్రదీప్ చింత అని చెప్పేసి అని ఒకడు, తర్వాత కొత్తగా ఇంకో paytm కుక్క వచ్చింది ఆడొకడు. ఏకంగా అన్నా క్యాంటీన్లు మూసేయాలి. ఎందుకురా అంటే రీజన్ ఉండదు. కేవలం చంద్రబాబు నాయుడు గారు పెట్టారనో లేదంటే తెలుగుదేశం ప్రభుత్వం పెడుతున్నారో కక్ష తప్పితే, అదొక ఏడుపు తప్పితే, ఇప్పుడు అన్నా క్యాంటీన్లు ఎందుకు మూసేయాలనుకుంటున్నారు, ఎందుకు మూసేయాలని చెప్పేసి అని మాట్లాడుతున్నారు అంటే దానికి రీజన్ చెప్పరు. ఒకసారి వీడు ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తాను చూడండి.
ఫ్లాప్ అవ్వాలంటున్నావే నువ్వు? అవును, అందులో తప్పేంటి? నీడీ పీపుల్ కి సబ్సిడైజ్డ్ మీల్స్ ప్రొవైడ్ చేస్తే అలాంటివి మూతపడిపోవాలంటావా? అన్న క్యాంటీన్ లో మీల్స్ ఎంత? Five rupees. ఎంతసేపు పడుతుంది వెళ్ళి తిని రావడానికి? లంచ్ ఒక థర్టీ ఫార్టీ మినిట్స్, ట్రావెల్ ఒక twenty to forty minutes, and అక్కడ క్యూ ఉంటే మేబీ ఒక thirty forty minutes. So overall గా one and half to two hours పట్టచ్చు, depends on the crowd and traffic. అదే మీల్స్ బయట లేకపోతే నువ్వు వర్క్ చేసే చోట తినాలి అంటే ఎంత అవుతుంది? Hundred to one fifty rupees. ఇప్పుడు అంత మనీ నువ్వు ఖర్చు పెట్టుకోలేకే కదా, నువ్వు ఎఫర్ట్ చేయలేకే కదా అన్నా క్యాంటీన్కి వచ్చి తినాలని కోరుకునేది. అవును, మరి రోజు రోజుకి అలాంటి పరిస్థితులు ఇంకా పెరగాలి, పుష్కలంగా అన్నా క్యాంటీన్స్ ఇంకా బోలెడన్ని రావాలి అని చెప్పి కోరుకుంటావా? లేదా అలాంటి అవసరం పడకుండా హ్యాపీగా అన్నా క్యాంటీన్స్ షట్ డౌన్ అయిపోవాలని చెప్పి కోరుకుంటావా? కరెక్టే. చియర్స్.
అన్నా క్యాంటీన్లు నువ్వు ఇలాంటి బలిసిన వాళ్ళకి కాదురా. ఒకసారి నీకు ఇంకొక వీడియో వినిపిస్తా, ఒకసారి విను. వింటే మీలాంటి వాళ్ళకి కొద్దిగా క్లారిటీ వచ్చిద్దేమో. ఇగో
చంద్రబాబు నాయుడు గారు ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్లు. ఈ సామాన్యంగా రో- ఈ రోజువారీ పనులు చేసుకునే వాళ్ళకి ఈ అన్నా క్యాంటీన్లు ఎంతవరకు ఉపయోగపడతాయి అంటారు?
అన్నా క్యాంటీన్లు మాకు అనుకూలంగా ఉంటాయి సార్. ఎందుకంటేనే మేము కష్టపడేవాళ్ళం, కష్టజీవులు. ఎందుకంటే కూలి పనికి పోయేవాళ్ళు ఉన్నారు, మోతలు మోసేవాళ్ళు ఉన్నారు, మామూలుగా రోడ్డు మీద బతికేవాళ్ళు ఉన్నారు. అందరికీ కూడా సౌకర్యం అన్నా క్యాంటీన్ చంద్రబాబు నాయుడు గారు సౌకర్యం చేశారు మాకు. అన్నా క్యాంటీన్ పెడతాం మూలాన చంద్రబాబు నాయుడు గారు మాకు ఎంతో పుణ్యం చేశాడు. మాకు అది సౌకర్యం బాగుంది. అందరికీ రోడ్డును పోయే మనిషి కూడా అన్నం తినే అవకాశం కలిగించాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి.
ఇది విన్నావు కదా, అన్నా క్యాంటీన్లు ఎవరికి ఉపయోగపడతాయి అనేది ఒక క్లారిటీ వచ్చింది కదా. నిజంగా పది మంది అన్నం తింటే చూడలేని జబ్బు మీకే ఉందిరా. మరి అది ఎక్కడ దరిద్రం మాకు అర్థం కావట్లా. అంటే జగన్మోహన్ రెడ్డి నుంచి మీకు వచ్చిందా, లేదంటే మిమ్మల్ని బట్టి జగన్మోహన్ రెడ్డి ఎలా తయారయ్యాడో మాకు తెలియదు. కానీ పది మంది అన్నం తింటే ఓర్చుకోలేరు, అది ఎక్కడ దరిద్రం మాకు అర్థం కావట్లా. మీరు పెట్టరు, మీరు పెట్టేది కాకుండా ఎవరైనా పెడితే మళ్ళీ దానికి కూడా ఏడిపే. నిన్న మొన్న నేను చూసా వైసీపీ సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడు గారు మూడు చెంచాలే తిన్నాడు, లోకేష్ గారు ఒక సగం ఇడ్లీ తిన్నాడు. మరి దాని గురించా? ఇక్కడ చూస్తేనేమో ట్రావెల్కి ఇరవై నిమిషాలంట, వెళ్ళి తినొత్తానికి రెండు గంటలు పట్టుద్దంట. మరి బాబు మీలాగా అందరూ అంబానీలు కదరా బాబు. సామాన్య ప్రజలు, రోజువారీ కూలీలు ఉంటారు, ఆటో కార్మికులు ఉంటారు, రిక్షా కార్మికులు ఉంటారు, భవన నిర్మాణ కార్ కార్మికులు. ఆ సమయానికి అక్కడ ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ ఆసుపత్రుల దగ్గర కావచ్చు, ఎక్కడైనా సరే, ఆ సమయానికి ఏదో కాస్త ఐదు రూపాయలు భోజనం దొరుకుతుందిరా బాబు అని చెప్పి సంతోషపడడం మానేసి, నాకు ఇంటికాడి నుంచి వెళ్ళాలంటే ఇరవై నిమిషాలు టైం పట్టుద్ది, రాను పోను నలభై నిమిషాలు టైం పట్టుద్ది, భోజనానికి రెండు గంటలు ఒక గంట టైం పట్టుద్ది. ఇది ఎక్కడ బొక్కలో లాజికల్ రా? ఇలా పెట్టరో పెట్టనరు. ఒకసారి అన్నా క్యాంటీన్లోకి వెళ్ళి అడగండి, అక్కడ తినేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తూ ఉంటారు కదా, మీకు కూడా క్లారిటీ వచ్చింది కదా. వీడు ఎక్కడో కూర్చోవాలా, అన్నా క్యాంటీన్ మూసేయాలా? అరే దేనికో చెప్పు, అన్నా క్యాంటీన్లో దేనికి మూసేయాలో చెప్పండి క్లారిటీగా. ఈ పనికి మన లాజిక్లు వద్దు. మీ మీ పీతబోర్లు వేసుకొని సగం సగం లాజిక్లతోటి బోడిగుండికి మోకాలకి ముడేసేసి ట్రావెల్కి నలభై నిమిషాలు జ ఇదేంతో నాకు అర్థం కాల. రాను పోను నలభై నిమిషాలు పట్టుద్ది అన్నాడు, దేనికో నాకు అర్థం కాల. అంటే ఎన్ని కిలోమీటర్ల నుంచి వెళ్ళిపోతావు నువ్వు అన్నా క్యాంటీన్లో భోజనం చేయడానికి? ఎన్ని కిలోమీటర్ల నుంచి వెళ్ళిపోతావు నువ్వు? పూర్తిగా వినరు, పూర్తిగా చెప్పేది అర్థం చేసుకోరు. రెండు మూడు గంటల టైం పట్టేది వెళ్ళి భోజనం చేయాలని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. కొద్దిగా సిగ్గుపడండి, చదువుకున్నారు కదా, నాకు తెలిసి నువ్వు చదువుకున్నావు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. చదువుకున్నావు కదా, ఏడమాకండి. మన వల్ల కానిది మనం ఏడలేంది ప్రభుత్వాలు చేస్తున్నారా అని సంతోషపడాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎలాగ ఏడలేదు కదా. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నంతసేపు అధికారంలోకి రాగానే అన్నా క్యాంటీన్లో ఏదో జరిగిపోయింది, అవినీతి జరిగిపోయింది అని చెప్పేసి అని మూసేసాడు. అవునా? అందులో అవినీతి ఏమైనా తేల్చాడంటే తేల్చలా. అప్పట్లో మంత్రిగా ఉన్న బొత్స సత్యనారాయణ ఏమన్నాడు, మేము మళ్ళీ ఓపెన్ చేస్తాము, ఇందులో అవినీతి అంతా బయటికి తీసేసి అందులో ఎవరైతే డబ్బులు తినేసారో వాళ్ళందరినీ లోపల వేసేసి దీన్ని మళ్ళీ ఓపెన్ చేస్తామన్నారు. చేశారా? చేయలే. అన్నా క్యాంటీన్లకి పోటీగా, సరే పోటీగానే అనుకుందాం, రాజన్న క్యాంటీన్లు అని చెప్పేసి అని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ప్రచారం చేశారు, గుర్తుందా? మంగళగిరిలోని, తర్వాత నగిరి రోజా రోజా కూడా రాజన్న క్యాంటీన్లు అని చెప్పేసి అని ఏర్పాటు చేసి భోజనాలు పెట్టారు. ఐడియా ఉందా మీకు ఎవరికైనా? జగన్మోహన్ రెడ్డి కూడా ప్రచారం చేసిన గుర్తుందో లేదో మీకు గుర్తుందా? మరి దేనికి ఏడుపులన్నీ కూడా? పోనీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్నా క్యాంటీన్ అనే పేరు నచ్చలేదు అనుకో, సరే పేరు తీసేసి రాజన్న క్యాంటీన్ అని పెట్టుకో, లేదంటే పోనీ జగన్ పేరే పెట్టుకోమనండి, జగన్ అన్న క్యాంటీన్ అని పెట్టి పెట్టచ్చు కదా ఐదేళ్ళు, ఎందుకు పెట్టలా?
నేను అదే చెప్తున్నానా, పది మంది అన్నం తింటే చూడలేని తత్వం ఇది, అస్సలు చూడలేరు. దానికి రీజన్ ఉండదు. ఇగో తలా తోకలేని లాజిక్ కూడా చెప్పుకొచ్చాడు. ఇరవై నిమిషాలు ఒక పక్క జర్నీ అంటే మాటలా, సరే రానుపో నలభై నిమిషాలు అన్నాడు. ఇరవై నిమిషాలు జర్నీ అంటే నువ్వు ఎన్ని కిలోమీటర్లు వెళ్ళాలా అంటే నువ్వు ఐదు రూపాయలు భోజనం చేస్తాను బండి వేసుకుని వెళ్తావా? లాజిక్గా ఆలోచించు ఒకసారి. ఆ సమయానికి అక్కడ అందుబాటులో ఉన్న వాళ్ళు తింటారయా. ఇతర ప్రాంతాల నుంచి ఏదో ఒక పని మీద వచ్చిన వాళ్ళు ఉంటారు, లేదంటే హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు ఉంటారు, ఏదో పని మీద వచ్చి ఉంటారు. వాళ్ళకి కదా పెట్టింది. కేవలం నువ్వు అన్నా క్యాంటీన్ మీద బతుకని చెప్పేసి అని చెప్తున్నారా? లేదే. నీలాంటి వాడు అయితే కనుక అదే పని చేస్తాడు. నువ్వు కానీ ఇక్కడ ఉండి ఉంటే కనుక నువ్వు అదే పని చేస్తావు. నీ ముఖం చూస్తే అలాగే అర్థమవుతుంది మాకు. కాబట్టి ఈ విష ప్రచారాలు మానేయండి. ఆడొకడు తయారయ్యాడు, ఆడు డాక్టర్ ప్రదీప్ చింత, ఆడొకడు. ఆ డాక్టర్ ఎలా అయిపోయాడు మాకు ఇప్పుడు ఇవాళ కూడా అర్థం కాదు. అన్నీ తలా తోకలేని విశ్లేషణ. అది మీరు ఏం మాట్లాడుతున్నారు అప్పుడు మీకన్నా అర్థమవుతుంది ఏంటంటే అది కూడా అర్థం కాదు. వాళ్ళకి మాట్లాడేయాలంతే, మాట్లాడేయాలి, విషం కక్కేయాలి. దేనికి అంటే పది మంది అన్నం తినేస్తున్నారు, తినకూడదు. వాళ్ళు ఎంతసేపు కూడా బానిసల్లాగా ఉండాలి తప్పితే వాళ్ళు అన్నం తినకూడదు. ఒక పక్కన పథకాల పైన విష ప్రచారం ప్రారంభమైంది. అన్నా క్యాంటీన్లు ఒకటే కదా, ఇంకా స్టార్ట్ అవుతుంది. ఇంకా మీకు మోత మామూలుగా ఉండదు. ఇంకా ఇంక ఐదేళ్ళు మీరు ఏడమే. కాబట్టి ఏంటంటే అన్నా క్యాంటీన్ల పైన విష ప్రచారం మానేయండి. సంతోషపడండి, పది మంది భోజనం చేస్తున్నారని చెప్పేసి ఆనందపడండి అంతే. దొరికినోడికి అదే మహాప్రసాదం, బలిసినోడికి కాకపోయినా దొరికినోడికి అదే మహాప్రసాదం. వెళ్తారో తింటారో వస్తారో, నచ్చినోడు తింటాడు. ఇక్కడ బలవంతంగా ఏం రుద్దట్లేదు కదా. నేను వచ్చి అన్నా క్యాంటీన్లో తినమంటున్నావా? లేదు. నచ్చినోడు వెళ్తాడయ్యా, నచ్చినోడు వెళ్ళి తింటాడు, తినాలనుకున్నవాడు వెళ్ళి తింటాడు, తప్పే ఉంది అందులో. మీరు కాబట్టి మీకైతే అమ్మ బాబులు సంపాదించేసి కూడబెట్టేశారు కాబట్టి ఎక్కడో విదేశాల్లో ఉంటూ రకరకాలుగా ఇలా విష ప్రచారం చేస్తున్నారు. కానీ లేనోడికి అదే మహాప్రసాదం కదా. ఆ సమయానికి దొరుకుతుందని దొరుకుతుందంటే ఓకే గుడ్ కదా. బే చ దరిద్ర పెద్దవాళ్ళారా.